చేపలు అయితే ఇగో చూడండి, కింద మట్టిలోనే ఉన్నాయి. అవి
సముద్రం ఏట అయితే చేసాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఈ రోజు సముద్రం ఏటకైతే వచ్చాము. ఏం పడతాయో చూద్దాము. వల అయితే వేస్తున్నాము. అంటే బ్రిడ్జి మీదకి వెళ్ళి వల అయితే వేయాలి. ఏం పడతాయో తెలియదు. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదేనా సముద్రం మేము వచ్చింది అయితేను, ఇదంతా బ్రిడ్జి అయితేను చూడండి. నువ్వు వలేసేదానికైతే వెళ్తున్నాడు బ్రిడ్జి మీద అయితేను. ఉనికి పట్టుకుంది. ఈ బ్రిడ్జి మీదకైతే ఎప్పుడైతే రాలేదు నేను, ఈ రోజు నడుస్తున్నాను కొత్తగాను. ఎట్టతో చూడండి, బ్రిడ్జి అయితే ఉప్పు పట్టిపోయి బ్రిడ్జి అయితే ఇలాగుంది. నీళ్ళు చూడు ఎట్టొస్తున్నాయో, నీళ్ళు చూడు ఎట్టొస్తున్నాయో. చూడండి బ్రిడ్జి ఎట్టుందోను. ఇప్పుడు అయితే వల అయితే వేస్తాడు మా ఆయన అయితేను. మెట్టున్నట్టుంది ఇది. ఎక్కడ వేస్తావు వల?
బాగా కనిపిస్తుందా?
అయితే సముద్రంలోకి అయితే వచ్చాము. ఇప్పుడైతే వల అయితే వేస్తున్నాడు మా ఆయన అయితేను. చూడండి బ్రిడ్జి ఇంకా లోతుకో సగం సముద్రంలోకి అయితే ఉంది బ్రిడ్జి అయితేను. ఇప్పుడు ఇంత దూరం నుంచి అయితే వచ్చాము. చూడండి సముద్రంలో ఏట ఈ రోజు. ఏం రాలా. ఇక్కడైతే అలలు పడుతున్నాయని ముందుకైతే వెళ్తున్నాడు బాగా చల్లగా. ఇక్కడైతే అలలు లేవు, మొగదాలు అయితే అలలు ఎక్కువగా ఉన్నాయి, అందుకని ఇక్కడికైతే వచ్చాము. ఎట్టేస్తావా?
నీళ్ళు చూడండి, మళ్ళీ వెనక్కి వెళ్తే వెళ్తా ఉన్నాయి. బాగా బ్రిడ్జి మీదైతే ఏట అయితే చేస్తుంటారు అందరూ. ఇప్పుడు ఆ సైడ్ అయితే వేస్తున్నాడు వల. లాస్ట్కి అయితే వెళ్తా ఉన్నాము, సముద్రం మధ్యలోకి అయితే వెళ్తా ఉన్నాము. వీడియో మటుకు క్లిప్ చేయకుండా చూడండి కొన వరకు. వీడియోకి తప్పకుండా లైక్ అయితే చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉలికి పట్టుకుంది బ్రిడ్జి అయితేను. నేనైతే ఇంతవరకు రాలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే పోవటం. భయం భయంగా పోతున్నాను. ఇంకా ఎంత దూరం ఉంది నాయన, పోతా ఉంటే పోతానే ఉంది బ్రిడ్జిలోకి. ఇంత దూరం అయితే వచ్చాము. లోపల అయితే చూడండి, ఆడైతే సెంచరీ అయితే ఆడ పెట్టేసి వచ్చాము పెట్టిన. లాస్ట్కి అయితే వెళ్తున్నాడు మా ఆయన అయితే.
ఈ దిమ్ముల పైన అయితే నడిచి అయితే వచ్చాము మేమైతేను. చూడండి, అంటే ముగుదాల ఎక్కువగా అలలు ఉన్నాయి, లోగా అయితే లేవు. అందువల్ల ఇక్కడైతే వలలు అయితే వేస్తారనమాట. అందుకని ఇక్కడికైతే వచ్చాం. ఆడికైతే వెళ్ళి అక్కడైతే వలేసి అయితే లాగుతున్నాడు చూడండి. దూరంగా అయితే పోయి ఉన్నాడు. వల ఇక్కడ వేస్తుంటే చేపలోగా వెళ్తుంది అనమాట. చేపలోగా వెళ్తుందా? అది కూడా కనుక్కుంది, చేప కూడా కనుక్కుంది. సముద్రంలో వలలు వేసేది కాడ. ఆ సైడు ఈ సైడు వేస్తున్నాం అయితే ఒక చేప కాడ పడలేదు. మళ్ళీ ఇంకో వల అయితే వేసాము. ఎదురుగాలి వల్ల ఈ సైడ్ అయితే ఎదురుగాలిగా ఉంది. పడిందా? ఒక్క చేప పట్టి చూపిద్దామంటే ఒక్క చేప కాడ పట్టలేదు. మా అదృష్టం. ఏదో వాతావరణం బాగాలేదు ఈరోజు. అయితే పెద్ద కన్ను వల ఇది, సన్న చేపలు అయితే ఉన్నాయి. ఆ చేపలు అయితే ఆ వల గుండా వెళ్ళిపోతున్నాయి అనమాట. సన్న పలగని తెచ్చుకుంటే పడతాయి చేపలేమోను. అంటే పెద్ద వల అయిపోయింది ఇది, అందువల్ల చేపలు అయితే రావటంలా.
ఇటుగా పాపం మధ్యలో రావాలి సముద్రం మీదకి. వినొస్తుందా? ఇట్టే వస్తానా? నేను సముద్రం ఏట అయితే చేసాము, అయితే ఒక చేప అయితే పడలేదు. అయితే ఇంటికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు చల్లగా ఈ బ్రిడ్జి మీద కొన వరకు అయితే వెళ్ళాలి. జాగ్రత్తగా నడిచి రావాలన్నమాట. అంటే కింద చూస్తే కళ్ళు తిరుగుతాయి, అందువల్ల చల్లగా రావాలి. ఇంటికైతే వెళ్తా ఉన్నాము. మళ్ళీ అక్కడైతే వల అయితే వేస్తున్నాడు. ఒక్క చేప అన్న పడదామంటే పట్టంలా. సన్నపాలు ఎత్తుకురావాలి ఈ తడవ. అలలో నిలబడదు ఇక్కడ వల, అంటే మెట్టుకు వచ్చేస్తుంది, అందువల్ల నిలబడదు వల. రా, వల వేసి వేసి అయితే వచ్చేస్తా అన్నాడు. రా, వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఏటకైతే వచ్చాము. చేపలు అయితే పడలేదు. ఆ లోపల పోతున్నాం, గాలికి సిక్కం పడిపోద్దని కర్ర కట్టేసి వెళ్ళాము. సిక్కం అయితేను ఇక్కడ వాళ్ళే ఆ సిక్కాన్ని దొంగలు ఎత్తుకొని వెళ్ళారు. దొంగలకు కూడా ఉంటారు ఇక్కడ రెడీగాను. మేము లాస్ట్కి పోయి వచ్చేలేకే ఇక్కడ సిక్కం ఒకటి కట్టినాము, చేపలు చిక్కాము. ఇదిగో ఈ కర్రకే కట్టి పెట్టినాము. కట్టేసి ఆడికి వెళ్ళాము. సిక్కం చేపలు లోగాకైతే వెళ్ళాము. వెళ్తే ఇక్కడికి బ్రిడ్జి కాడికి దొంగలు వచ్చి చిక్కాన్ని ఎత్తుకొని వెళ్ళారు. అవి సన్న చేపల వల్ల అవి పడటం లేదు. సరే, ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ రేపు మంచి వీడియోతో రేపు ముందుకు వస్తాము, మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.